మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా. అవయవాలన్నీ ఏమైపోయినాయి చెప్పండి? దేవుడిచ్చిన అవయవాలన్నీ ఏమైపోయినాయి? దుర్నీతికి సాధనాలుగా అయిపోయినాయి, చెడుకు సాధనాలుగా అయిపోయినాయి, పాపానికి సాధనాలుగా అయిపోయినాయి. కాదంటారా? కళ్ళు 24 గంటల సినిమాలు, 24 గంటల సీరియల్స్ ఏమైపోయినాయి? ఒక దుర్నీతిని చూడడానికి, ఏమండి, ఒక దుష్టత్వాన్ని చూడడానికి కళ్ళను ఏం చేస్తున్నారు? సాధనాలుగా వాడుతున్నారు. రెండు వేళ్ల మధ్యలో సిగరెట్ పెట్టుకుని ఇలా తాగుతున్నాడు, గొప్పు గొప్పును వదులుతుంటాడండి, గుప్పు గుప్పును వదులుతుంటారు. ఏమండి, చుట్ట, బీడి, సిగరెట్ గుప్పు గుప్పును వదులుతుంటారు. ఈ చేతులు ఏమైపోయినాయి? దుర్నీతికి సాధనం అయిపోయింది. ఈ నోరు ఏమైపోయింది? దుర్నీతికి సాధనం అయిపోయింది. లోపల ఉన్న ఊపిరితిత్తులు ఏమైపోయినాయి? దుర్నీతికి సాధనం అయిపోయింది. దేనికి సాధనాలుగా వాడుతున్నారండి? నీతికి సాధనాలుగా వాడాలని దేవుడు చెబితే దుర్నీతికి సాధనాలుగా వాడుతున్నారు, దుష్టత్వానికి సాధనాలుగా వాడుతున్నారు.